అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేను నా ఈవినింగ్ రొటీను అండ్ అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ రొటీను కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో మన టైం మేనేజ్మెంట్ స్కిల్స్ అనేవి కరెక్ట్గా ఉండాలంటే ఈవినింగ్ రొటీను బాగుండాలి అండ్ మార్నింగ్ రొటీన్ కూడా బాగుండాలి. అట్ the same time మన లైఫ్లో ప్రతి ఒక్కరికి కూడా 5 టైప్స్ ఆఫ్ లైఫ్స్ ఉంటాయన్నమాట. సో అవి ఏంటి అవన్నీ కూడా డిస్కస్ చేసుకుందాము. నాకు సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ మందే, బట్ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, తెలిసిన ఫ్రెండ్స్ కానివ్వండి, అసలు 2 యూట్యూబ్ ఛానల్స్, పిల్లలతో ఇంట్లో పనులు ఎలా చక్కబెట్టుకుంటున్నావు, నీ టైం మేనేజ్మెంట్ ఎలా చేసుకుంటున్నావు అని చెప్పేసి అడుగుతున్నారనమాట. సో అందుకనే ఈ వీడియో షూట్ చేస్తున్నాను. సో నా రెగ్యులర్ రొటీన్ జనరల్గా ఈ వీడియోలో చెప్పినట్లే ఉంటుందన్నమాట. రెగ్యులర్గా ఆఫ్టర్నూన్ టైము 3:30కి మా పెద్ద అబ్బాయి వస్తూ ఉంటాడు. 3:30కి పెద్ద అబ్బాయి వచ్చిన తర్వాత ఇలా బట్టలు మడత పెట్టుకుంటూ ఫస్ట్ అయితే వాళ్ళకి హోంవర్క్స్ అయితే చేయించేస్తాను అనమాట. అంటే బట్టలు ఒక్కొక్క రోజు ఏమి ఉండవు కదండి, రోజు విడిచి రోజే ఉంటాయన్నమాట ఇలా బట్టలు మడత పెట్టడం అనేది. ఆ టైంలో ఇంకా ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటాయి, అంటే కిచెన్లో ఏమైనా వర్క్స్ ఉన్నా, వాళ్ళకి స్నాక్స్ సంబంధించిన ఏమైనా వర్క్స్ ఉన్నా అవి చేసుకుంటూ వాళ్ళకి హోంవర్క్. ఏం చేస్తున్నావు?
కప్ కేక్ డ్రాయింగ్ చేసేప్పుడు 100 రాస్తున్నాను. 100 నెంబర్స్. ఇప్పుడే బిఫోర్ నెంబర్స్ రాస్తాను. ఇదిగో ఇదొకటి, మళ్ళీ ఇదొకటి, ఇదొకటి.
మరి నేనేం చేస్తున్నాను?
బట్టలు మట్టలు పెడుతుంది. మా అన్ని కూడా చదువుకుంటున్నాడు.
ఏదన్నయ్య? ఇంకా చిన్న పిల్లలకి హోంవర్క్ చేయించడం అంటే ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. మా పెద్ద అబ్బాయి అయితే మ్యాక్సిమం ఇంకా వాడు హోంవర్క్స్ వాడే చేసేసుకుంటాడు. జస్ట్ నేను అప్పచెప్పించుకోవడం, లేకపోతే చదువుతున్నావా లేదా అని పక్క నుండి మానిటర్ చేస్తూ ఉండడం అంతే తప్పితే వాడితో నాకు పెద్దగా ఇంక ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు 6th గ్రేడ్కి వచ్చేసాడు కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఇంకా మా చిన్నోడితో ఉంటుందండి నాకు పెద్ద టాస్క్ అనమాట. ఇంకా వాడిని అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. సో అలాగని గట్టిగా కసిరితే ఏమో ఏడుస్తారు, బుజ్జగించి చెప్తే ఏమో ఇంకా గారాబం చేసేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళ డాడీ 5:20కి వస్తారు. 5:20కి వచ్చే వరకు కూడా వీడు అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. ఇంకా లాస్ట్ మినిట్లో కూడా వీడికి పెండింగ్ ఉంటుంది అనమాట. ఇంకా అదే వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత 10 మినిట్స్లో చేసేస్తాడండి. సో ఇక్కడైతే వాళ్ళకి హోంవర్క్స్ చేస్తుండగానే వాళ్ళ డాడీ అయితే 5:20కి వచ్చారు. వచ్చేసిన తర్వాత షింక్లో కొన్ని అంట్లు ఉంటే నేను తోమేస్తున్నాను అనమాట. ఈలోగా వాళ్ళు కూడా కొబ్బరి బొండం మొన్న తెచ్చాము, సో అవి ఉండిపోయాయి. ఆఫ్టర్నూన్ నుంచి అడుగుతున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత అవి కొట్టమన్నాను.
లే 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 లే.
అందరికీ ఎలా వచ్చాయి.
ఏసీలో ఉండడం వల్ల చల్లగా ఉన్నట్టున్నాయా?
తాగారా? పోతాయి, నీ చేయదారినాక పోతాయి. ఫస్ట్ తాగేసి.
డిఫరెంట్ టేస్ట్ కొంచెం మన కోకోనట్ లాగా కాకుండా.
అమ్మ
సరిపోయా నువ్వు తాగవా?
అమ్మ నీరు నువ్వు తీసేసుకుని.
లాస్ట్ టైం అంత ఎక్కువ రాలేదు.
నాకు స్పూన్ కావాలి.
నేను తీసిస్తాను నీకు. ఎవరా తీసేస్తాను,
అమ్మాది.
నీకే తీసేస్తాను అవి.
అవును, కొబ్బరి నూనెలో కూడా ఉంది కదా.
వర్ణనాతీతం దీని టేస్ట్, మనం వర్ణించలేము.
కళ్ళే వర్ణించడానికి ఏముంది?
నువ్వు తాగావు నాయుడు కళ్ళు.
నేను ఈతకళ్ళు తాగాను, వేప
మరి మాకు వాటి టేస్ట్ తెలియదు కదా.
తాటికళ్ళు తెలియదు.
ఇవి.
అలా తిని నీకే ఎవరు తినరు, కంగారు నువ్వు
యూట్యూబ్లో పెట్టేస్తాను. ఇప్పుడు ఎక్కలు తాగాను అన్నా కదా. ఈత చెట్టు ఎక్కలేవు ఈత కళ్ళు.
ఎదురుకి తీసేస్తాను.
ఆహా,
బాగుందా హర్షిత?
అది అమ్మది.
తాటి చెట్టు ఎక్కలేవు తాటి కళ్ళు తీయలేవు మళ్ళీ నీకెందుకు రా పెళ్ళి.
అందుకే చేసుకోవట్లేదు నేను మళ్ళీ.
హర్షిత్ నాకు ఎట్లా
ఏ ఉంది కదా, ఎందుకు కంగారు?
అక్కడ
చిన్న పిల్లల దగ్గర లాగేసుకుని పెడతాము.
అవకాశం మొక్క
నేను నాకు పెట్టకుండా మీరు తినేస్తున్నారు ఫస్ట్. ఏ ఇందులో పంచదార వేసుకుంటే బాగుంటుందేమో నాయుడు.
ఏం పోలేదా?
బాగుంది, ఇంకా వేస్తే బాగుంటుందేమోనని.
యాక్చువల్లీ కొత్త.
చూసారు కదండి, ఇంకా నిన్న సాయంత్రం మా స్నాక్స్ అందరివి కూడా కొబ్బరికాయ నీళ్ళు అండ్ అలాగే అందులో ఉన్న గుజ్జు అదే తినేసాము. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను కొన్ని దేవుడి మూల సామాన్లు ఉంటే అవి క్లీన్ చేసేద్దామని చెప్పేసి ఇతర సామాన్లు అన్నీ కూడా ముందుగానే చింతపండు వాటర్లో ఇలా పెట్టేసుకున్నాను అనమాట. అయితే నేను రెగ్యులర్గా ఏమి ఇతర సామాన్లు చింతపండుతో ఏం తోమనండి. ఏ రోజైతే నేను చింతపండు పులుపుకి సంబంధించిన అదే చింతపండుకు సంబంధించిన రెసిపీస్ చేస్తానో ఆ రోజు చింతపండు ఉంటుంది కదండి, ఆ రోజు మాత్రమే ఇలా తోముతాను. మిగిలిన టైంలో నార్మల్ మనం డిష్ వాషర్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ యూస్ చేసి స్క్రబ్తో తోమేస్తూ ఉంటాను అనమాట. రెగ్యులర్గా నాకు దీంతో తోమడం అంటే ఇబ్బందిగా అనిపిస్తుంది. కొంతమంది ఉంటారు చక్కగా రెగ్యులర్గా తోముకునే వాళ్ళు. సో నాకైతే అంత ఓపిక ఉండదని నేను చెప్తాను. ఏదైనా నేను చేసిందే చెప్పాలి కాబట్టి అదే చెప్తున్నాను అనమాట. ఎస్టర్డే నేను బెండకాయ పులుసు పెట్టాను. సో బెండకాయ పులుసు చేసేసిన తర్వాత, లేకపోతే సాంబార్ పెట్టిన తర్వాత, అది మొత్తం అందులో ఉన్న గుజ్జంతా తీసేసిన తర్వాత ఆ చింతపండు లాస్ట్లో ఒట్లు ఉంటాయి కదండి, అవి ఇలా వేసేసి మధ్యాహ్నం టైంలో చక్కగా అందులో కొన్ని వాటర్ వేసి ఈ దేవుడి మూల సామాగ్రి అంతా కూడా అందులో వేసేస్తాను. ఆ తర్వాత సాయంత్రం పూట చక్కగా ఇసుక దాని మీద పెట్టి రుద్దేస్తే మనకి ఇలాగా సామాన్లు అనేవి తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట.
నేను దేవుడి దగ్గరికి సంబంధించిన
సామాగ్రి కూడా ఇండియా నుంచి చాలా తక్కువ తెచ్చుకున్నాను అనమాట. ఎంత తక్కువ ఉంటే అంత పని తక్కువ ఉంటుంది. సో టైం మేనేజ్మెంట్ స్కిల్స్లో మనకి మెయిన్ పాయింట్ ఏంటి అని అంటే, ప్రతి విషయంలోనే నేను చాలా పర్ఫెక్ట్గా ఉండాలి అని అనుకోవడం, మూఢనమ్మకంగా ప్రతిదీ ఇలాగే చేయాలి అని అనుకోవడం రెండూ తప్పే. మనకి ఎలా కుదిరితే ఆ టైంకి అలా చేయాలి. ఇంకా క్లీన్ చేయడం అయితే అయిపోయిందండి పూజా సామాగ్రి. తర్వాత మా హస్బెండ్కి నాకు టీ అయితే పెట్టేస్తున్నాను. అప్పటికే టైం 6:30 అయిపోయింది. టీ తాగేసిన తర్వాత వాకింగ్కి అయితే వెళ్తాము. సో సరదాగా అలా కబుర్లు చెప్పుకుంటూ వాకింగ్కి వెళ్తాం. సో నేను 5 టైప్స్ ఆఫ్ లైఫ్స్ ఉంటాయి మన అందరి జీవితాల్లో కూడా అని చెప్పేసి అన్నాను కదండి. సో అందులో ఒకటి ఫ్యామిలీ లైఫ్. సో ఎవ్రీడే మనం ఈ 5 టైప్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అందులో మీరు ఎంత పర్ఫెక్ట్గా ఉన్నారు, ప్రతిరోజు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది చెక్ చేసుకోండి. అందులో ఫస్ట్ వన్ ఏమో ఫ్యామిలీ టైము. సో నా ఫ్యామిలీ టైము చూసారా, మా హస్బెండ్, పిల్లలు అండ్ ఇండియాలో ఉన్న వాళ్ళని కూడా నేను ఎప్పుడూ వదులుకోకుండా అలా ఎవరో ఒకరికి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కాల్స్ చేస్తూ మాట్లాడుతూనే ఉంటాను. ఇంకా ఫ్యామిలీ టైం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి మన పర్సనల్ లైఫ్. సో పర్సనల్గా మనం ఎంత యాక్టివ్గా ఉన్నాము అంటే ఫిజికల్గా ఎంత యాక్టివ్గా ఉన్నాము, మెంటలీ ఎంత యాక్టివ్గా ఉన్నాము, సో డైలీ మంచి హెల్తీ ఫుడ్ తింటున్నామా లేదా, మన బాడీ కోసం ఎక్సర్సైజ్ చేస్తున్నామా లేదా, మెంటలీ మనం పీస్గా ఉంటున్నామా లేదా, ఎలాంటి స్ట్రెస్ లేకుండా ఉంటున్నామా లేదా, అంతా కరెక్ట్గా ఉంటుందా లేదా, సో ఇవన్నీ కూడా పర్సనల్ లైఫ్లోకే వస్తాయన్నమాట. సో నా పర్సనల్ లైఫ్ కోసం నేను మార్నింగే లేచి ఇక్కడ ఎక్సర్సైజ్ అయితే చేసుకుంటున్నాను. నాకు వచ్చినవి నాకు నచ్చినట్టు నాకు వచ్చినట్టు నేను చేసుకుంటాను. సో ఇలాగే చేయాలి, ఇలా చేయకూడదు అనే రూల్స్ పెట్టుకుంటే ఎవరు కూడా ఏమీ చేయలేం. కాబట్టి మీ పర్సనల్ లైఫ్కి మీ బాడీకి సూట్ అయ్యేటట్టుగా వాకింగో, జాగింగో, డ్యాన్సో, జుంబా డ్యాన్సో, మాస్ సాంగ్సో, లేకపోతే స్లో సాంగ్స్ పెట్టుకొని మీకు వచ్చిన డ్యాన్స్, మీకు వచ్చిన ఏరోబిక్ ఎక్సర్సైజ్లు, యోగా ఆసనాలు ఏం ఉంటే అవి చేయండి. మీ పర్సనల్ లైఫ్ని పట్టించుకోవడం మాత్రం మానేయొద్దు. సో మన పర్సనల్ లైఫ్లో మనం ఎంత హ్యాపీగా ఉంటామో ఫిజికల్గా, మెంటల్గా, అప్పుడు మన ఫ్యామిలీని అంత బాగా చూసుకోగలుగుతాము అని నేను నమ్ముతాను. ఎక్సర్సైజ్ చేయడం వల్ల మన మైండ్ కొంచెం రిలీఫ్ అవుతుందండి. సో మెంటల్లీ కూడా మనం చాలా స్ట్రాంగ్ ఉంటాం. అబ్బా నేను ఎక్సర్సైజ్ చేశానా ఈరోజు, చూడు రోజంతా చాలా యాక్టివ్గా ఉంటాను, ఎంత పనైనా చేయగలను, అసలు నేను ఎంత బాగా స్ట్రెచెస్ చేస్తున్నానంటే నా బాడీ ఎంత స్ట్రాంగ్గా కదా. సో ఇలా అనుకుంటాం అనమాట. ఉమెన్ సెల్ఫ్ కేరు అన్నీ కూడా ఇందులోకే వచ్చేస్తాయండి మనకి. సో నా ఎక్సర్సైజ్ అయితే ఫినిష్ అయిపోయింది. నెమ్మదిగా ఆడుతూ పాడుతూ నవ్వుకుంటూ నాకు నేనే చేసేసుకున్నాను అనమాట. ఇంకా 5 అయింది టైము. సో 5 o'clockకి మళ్ళీ నేను ఇక్కడ ముందు రోజే మా హస్బెండ్ నిన్న నైటే నాకు దోసకాయ కట్ చేసి పెట్టేశారనమాట ఫ్రిడ్జ్లోని. నేను ఒకవైపు కిచెన్ క్లీన్ చేసుకుంటా ఉంటే ఇంకొక వైపు మా హస్బెండ్ నాకు ఇలా హెల్ప్ చేశారు. సో మనం కూడా ఏదో ఒక పని చేస్తున్నాం అనుకోండి, చక్కగా మన మీద మనం కేర్ పెట్టుకొని చక్కగా అన్ని పనులు చేసుకుంటున్నాం అనుకోండి, మన హస్బెండ్స్ కూడా మనకి బాగా హెల్ప్ చేస్తారనమాట. నేను అదే గమనిస్తూ ఉంటాను మా హస్బెండ్కి. నేను ఇంట్లో ఏదైనా క్లీనింగ్ చేసుకుని హడావిడిగా పని చేసుకుంటూ ఉంటే మా హస్బెండ్ వచ్చి ఏమైనా కట్ చేయనా, ఏమైనా హెల్ప్ చేయనా అని అడుగుతారనమాట. సో ఫ్యామిలీ లైఫ్ అయిపోయింది అండ్ అలాగే పర్సనల్ లైఫ్ అయిపోయింది, ఇంకా ప్రొఫెషనల్ లైఫ్. ఇప్పుడు నేను చేస్తున్నది నా ప్రొఫెషనల్ లైఫ్ కోసమే. ప్రతి క్షణం ప్రతి నిమిషం దాని గురించి ఆలోచిస్తాను. అదే నా యూట్యూబ్ అనమాట. ఇక్కడ నేను నా మార్నింగ్ లంచ్లోకి దోసకాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. సో ఆయిల్లోని జీలకర్ర, ధనియాలు అండ్ అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, టమాటో ముక్కలు, దోసకాయ ముక్కలు వేసుకొని సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గించేసాను. ఫైనల్గా చల్లారిపోయిన తర్వాత కొంచెం చింతపండు వేసుకొని ఇలాగా మెత్తగా రుబ్బేసుకొని మనం పోపు పెట్టేసుకుంటే దోసకాయ పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఇదే లంచ్లోకి పెట్టేశాను అనమాట.
నీకు డౌట్ వచ్చిందా ఏంటి?
సో ఇక్కడ నా లంచ్ బాక్స్ అంతా ప్రిపేర్ అయిపోయింది. మా పెద్ద అబ్బాయి టిఫిన్ చేసి, మా హస్బెండ్ కూడా టిఫిన్ చేసేసి క్యారేజ్ బాక్సులు పట్టుకొని వెళ్ళిపోయారు. మా చిన్నోడు ఇంకా లెగలేదు. నేను ఇక్కడ పూజ మందిరంలోకి ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజు స్పెషల్ ఏంటి అని అంటే మా ఊర్లో వనములమ్మ తల్లి గ్రామదేవత ఉంటుందన్నమాట. ఆ గ్రామదేవత అమ్మవారికి ఈరోజు పండగ జరుపుతున్నారు. సో మరి మేము అక్కడ లేం కదా, పసుపు కుంకుమ ఎలాగో ఇచ్చుకోలేము, చీర జాకెట్ పెట్టుకోలేము. అట్లీస్ట్ ఇంట్లో ఇక్కడైనా సరే నేను ఉపహారం పెడదామని అమ్మవారిని తలుచుకొని ఇలాగ ప్రసాదం నైవేద్యం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సింపుల్గా చేసేస్తున్నాను.
ఇంకా నేనైతే పరమాన్నం లైట్గా చేస్తాను అనమాట. వాళ్ళకి క్యారేజ్ కట్టినప్పుడే ఎక్స్ట్రా రైస్ పెట్టి దాన్ని ఇలాగా కొంచెం సపరేట్ చేసి కొంచెం పాలు వేసి పరమాన్నంలాగా ప్రిపేర్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వైపు చప్పటిపప్పు పెట్టానండి. సో అదే పెసరపప్పు ఉంటుంది కదా, పెసరపప్పు ఉడికించి రైసు పెసరపప్పు పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో ఫోర్త్ లైఫ్ ఏంటి అని అంటే ఆల్రెడీ 3 రకాల లైఫ్లు చెప్పాను కదండి. మనం హ్యాపీగా ఉండడానికి, మన లైఫ్ అంతా కూడా మనం బాగుండడానికి, టైం మేనేజ్మెంట్స్ కరెక్ట్గా వెళ్తున్నాయా లేదా, మన ప్రొడక్టివిటీగా ఉన్నామా లేదా అనుకోవడానికి ఫోర్త్ లైఫ్ ఏంటి అని అంటే స్పిరిచువాలిటీ లైఫ్ అండి. ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత అంటే మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీతో మనం ఒకటైపోకుండా సో ప్రశాంతంగా ఉండటం కోసమే ఈ ఆధ్యాత్మికత. సో మనం దేవుడితో ట్రావెల్ చేస్తామా లేకపోతే మన పీస్ ఆఫ్ మైండ్ కోసం ఏం చేస్తామో అనేది మన ఇష్టం, కానీ ఏదో ఒకటి అయితే చేయాలి. స్పిరిచువాలిటీ లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు ఉపారంలోకి బూర్లు గారెలు ఇంకేం వండకపోయినప్పుడు మనం రైసు పప్పు పెట్టేస్తాం కదా, దాంతోపాటుగా ఇలా గోధుమ పిండి అట్టు వేసుకుని అమ్మవారికి పెట్టేసేయచ్చు అనమాట. సో గోధుమ పిండి అట్టులో నాకు బెల్లం కోరడానికి కూడా టైం లేదు, పంచదార వేసి పెట్టేస్తున్నాను. If in case బెల్లం కోరడానికి మనకి టైం ఉంటే బెల్లంతో వేసి పెట్టిన మంచిదే.
చెప్పాను కదండి, దేనికి కూడా నేను హర్రీ అయిపోను, ఏది ఇలా చేసేయాలి అలా చేసేయాలి అని చెప్పేసి హడావడి పడిపోను. సో మా హస్బెండ్ ఉంటుండగానే దీపారాధన చేసుకుందాం అనుకున్నానండి. ఇంట్లో పనుల వల్ల అస్సలకే కుదరలేదు. సో అయ్యో ఎందుకు కుదరలేదు అని నేనేం డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ అలాగే ఇప్పుడు ఊర్లో మేము లేకపోయాము, అయ్యో నేను అక్కడ లేను అని బాధపడే కంటే ఇక్కడుండి ఏం చేయగలనో అది చేయగలుగుతాను, అప్పుడు నేను హ్యాపీగా ఉండగలుగుతాను. అండ్ ఇప్పుడు ఈరోజు పండక్కి హడావడి పడిపోయి ఎంత ఉదయాన్నే చాలా పనులు చేసినప్పుడు బూర్లు గారెలు వండేయగలుగుతానా అంటే వండలేను. సో అట్లాంటప్పుడు ఇలా సింపుల్గా ఏదో ఒకటి చేయగలను. అలా మనకి ప్రతి మనిషికి ఆప్షన్ ఉంటుంది, ఏది కావాలనుకున్నామో అది దొరకకపోయినా ఇంకొక ఆప్షన్ అనేది ఉంటుంది.
నా ఫ్రెండ్స్ నిన్ను ఎందుకు కొడతారు? సరే స్కూల్కి వెళ్ళిపోదామా? బాయ్ చెప్పే,
బాయ్.
బ్యాగ్ పట్టుకో. స్కూల్కి వెళ్ళి వచ్చేసాక అప్పుడు దీపారాధన చేసుకోవచ్చు.
వాటర్ బాటిల్ అది
అందరూ పెట్టేశాను వాటర్ బాటిల్ కూడా. రా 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 రా, టైం అయిపోతుంది.
అమ్మ వాటర్.
అక్కడే ఉంది వాటర్ బాటిల్, పెట్టలేదు.
చూశారు కదండి, మా చిన్నోని కూడా దింపేసిన తర్వాత వచ్చాక దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. సో ఇలాగ వాళ్ళని పంపిస్తూ స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క పని, హౌస్ క్లీనింగ్ పని, స్నానాలు, వాళ్ళకి రెడీ చేయించడం అన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట.
సో ఆ వనములమ్మ తల్లికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని, మేము ఆ గ్రామంలో లేకపోయినా ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళమే కాబట్టి మమ్మల్ని చల్లగా కాపాడమని, అందరినీ చల్లగా చూసుకోమని మనస్ఫూర్తిగా దేవునికి దండం పెట్టుకున్నాను.
చూసారు కదండి, ఇదండి ఇవాళ నా వ్లాగు. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి హెల్ప్ అవుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను మరి, సెలవు. బాయ్ బాయ్. సర్వే జన సుఖినో భవంతు.